హలో నమస్తే, నేను journalist YNR. Ali, నటుడు ఆలీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నారు చాలా కాలంగా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ క్యాంపెయిన్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పార్టీ కార్యక్రమాల్లో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ వస్తున్నారు. సినిమా నటులు రాజకీయాల్లోకి వచ్చిన సందర్భంగా వాళ్ళు ఎమ్మెల్యేలో ఎంపీలో అయితే తప్ప ఆ తర్వాత రాజకీయాల్లో పూర్తి సమయం కేటాయించి పనిచేయడం చాలా తక్కువ మందిని చూస్తూ ఉంటాం. తెలుగుదేశం పార్టీలో మురళీమోహన్ గారు లాంటి వాళ్ళు పనిచేస్తుంటారు. సో ఇక్కడ వైసీపీలో ఆలీ ఫుల్ ఫ్లెడ్జ్డ్ పొలిటీషియన్గా పనిచేస్తూ ఉన్నారు. ఆలీకి కొద్ది రోజుల క్రితం andhra pradesh నుంచి 4 రాజ్యసభ స్థానాలు ఖాళీ అయిన సందర్భంలో ఆయనకు రాజ్యసభ సీటు ఇవ్వచ్చు అంటూ ప్రచారం జరిగింది. రాజ్యసభ సీటు అంశానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఆయన్ని పిలిచి గుడ్ న్యూస్ కూడా చెప్పారు. రేపు ఎల్లుండి అనౌన్స్ అవుతుంది అనుకున్నారు. ఆలీ కూడా తనకేం వస్తుందో తనకేం రాబోతుందో జగనన్న చెప్పాడు. 2-3 రోజుల్లో శుభవార్త చెప్తామని సీఎంఓ నుంచి కబురు వస్తుందని చెప్పారు అని చెప్పి వచ్చారు. ఆ తర్వాత అనూహ్యంగా రాజ్యసభకు ఇద్దరు బీసీలను పంపించాలని వైసీపీ నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో ఆర్ కృష్ణయ్య, బీద మస్తాన్ రావులకు అవకాశం కల్పించారు. ఆ తర్వాత నిరంజన్ రెడ్డికి అవకాశం కల్పించారు. ఆ తర్వాత మరొక స్థానంలో విజయసాయిరెడ్డిని రెన్యువల్ చేశారు. ఈ 4 స్థానాలు వాళ్ళకి కేటాయించడంతో ఆలీకి అప్పుడు అకామిడేట్ చేయలేకపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో ఇప్పుడు 3 స్థానాలు ఖాళీ కాబోతున్నాయి రాజ్యసభకు సంబంధించి. ఆ 3 స్థానాలలో ఒక స్థానం ఆలీకి కేటాయించవచ్చు అనేది సమాచారం అందుతోంది. ఆలీ నిజానికి అసెంబ్లీకి పోటీ చేయాలనుకున్నారు. గుంటూరులోని ఏదో ఒక స్థానం నుంచి ఆయన పోటీ చేయాలనుకున్నారు. కానీ గుంటూరులోని స్థానాలు కూడా ప్రస్తుతం అభ్యర్థులను ఆల్మోస్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకటించినట్టుగానే చూడాల్సి ఉంది. అక్కడ మైనార్టీ ఓ స్థానంలో ఉన్నారు ఎమ్మెల్యే. ఆయన తన కూతుర్ని అక్కడ ఎన్నికల క్యాంపెయిన్లు తిప్పుతున్నారు, గడప గడపకు తిప్పుతూ ఉన్నారు. సో ఆమెకు టికెట్ కేటాయించవచ్చు లాంటి ప్రచారం ఉంది. మరోవైపు విడదల రజనీ గుంటూరు మరో కాన్స్టిట్యున్సీలో ఆమె పోటీ చేయబోతున్నారు కాబట్టి అక్కడ ఆలీ పోటీ చేయడానికి సంబంధించిన ఆస్కారం లేదు. సో ఆలీని రాజ్యసభకు పంపొచ్చు అనే ప్రచారం. ఆలీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సామాజిక సాధికార యాత్రల్లో కూడా విస్తృతంగా పార్టిసిపేట్ చేస్తున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నారు. YSR Congress party SC, ST, BC మైనారిటీల ఎజెండాతో ఎన్నికలకు వెళ్లాలనుకుంటుంది కాబట్టి ఇప్పటికే బీసీలను అధికంగా తెలుగుదేశం పార్టీ కంటే ఎక్కువగా మేము రాజ్యసభకు పంపించామంటూ క్లెయిమ్ చేసుకుంటున్న నేపథ్యంలో ఓ మైనారిటీని కూడా రాజ్యసభకు పంపించడం ద్వారా రాజకీయంగా లబ్ధి పొందవచ్చు అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంచనా వేస్తోంది. ఖాళీ అవుతున్న 3 రాజ్యసభ స్థానాల్లో ఒకటి మైనారిటీతో ఫిల్ చేయాలనే ఆలోచనలో ఉంది. ఆ స్థానాన్ని ఆలీ దక్కించుకోబోతున్నట్లుగా సమాచారం అందుతోంది. మరోవైపు రాజ్యసభకు ఒక దళితుణ్ణి కూడా పంపించామనే ఒక క్లెయిమ్ తీసుకోవాలనే ఆలోచన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. దానిలో భాగంగా పాయకరావుపేట నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న సీనియర్ ఎమ్మెల్యే మంత్రి పదవి ఆశించారు గొల్ల బాబురావు. ఆయన్ను రాజ్యసభకు పంపించాలనే ఆలోచన చేస్తోంది. పాయకరావుపేటలో కొత్త అభ్యర్థిని బరిలోకి దింపి గొల్ల బాబురావుని రాజ్యసభకు పంపించడం ద్వారా ఓ దళితుణ్ణి రాజ్యసభకు పంపించాము అంటూ ఎలక్షన్లో క్యాంపెయిన్ చేసుకోవడానికి సంబంధించి తెలుగుదేశం పార్టీని డిఫెన్స్లో నెట్టడానికి సంబంధించిన ఏర్పాట్లను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తోంది. మరో స్థానంలో ఇప్పటికే ఆల్రెడీ సిట్టింగ్ రాజ్యసభ ఎంపీగా ఉన్న ఆదాల ప్రభాకర్ రెడ్డిని బరిలో ఉంచుతారా లేకపోతే ఆయన్ని నెల్లూరు ఎంపీగా పంపిస్తారా లాంటి ప్రచారం కూడా జరుగుతున్న నేపథ్యంలో ఆ స్థానానికి సంబంధించి ఎటువంటి నిర్ణయం వైసీపీ తీసుకుంటుందనేది చూడాల్సి ఉంది. ఆలీ వైసీపీ కోసం సిన్సియర్గా పనిచేస్తున్నారు. పవన్ కళ్యాణ్తో ఫ్రెండ్షిప్ ఉన్నప్పటికీ, పవన్ కళ్యాణ్ తనకు చాలా దగ్గర వ్యక్తి అయినప్పటికీ పవన్ కళ్యాణ్ పైన విమర్శలు చేయడం ద్వారా, పవన్ కళ్యాణ్ని రాజకీయంగా ఎదుర్కోవడం ద్వారా వైసీపీ పట్ల తనకున్న అంకిత భావాన్ని చాటుకుంటూ వచ్చారు. ఫ్రెండ్షిప్ వేరు, రాజకీయం వేరు అంటూ మాట్లాడుతూ వచ్చారు. సో రేపొద్దున టీడీపీ జనసేన కలిసి ఎన్నికలకు వెళ్తున్న నేపథ్యంలో ఆలీ రాజ్యసభ సభ్యుడిగా ఉంటే ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా ఆ కూటమిని, జనసేనని అటాక్ చేయడానికి ఆలీకి సంబంధించిన సేవలను ఎక్కువ సమర్థవంతంగా వినియోగించుకోవచ్చు అని వైసీపీ భావిస్తోంది. ఈ నేపథ్యంలోనే ఓ మైనారిటీ, ఓ దళిత్, మరొక పోస్ట్, మరొక ఖాళీని ఎవరితో ఫిల్ చేస్తారని చూడాలి. మనకంతున్న సమాచారం ప్రకారం వీళ్ళిద్దరికీ బెర్తులు ఆల్మోస్ట్ కన్ఫామ్ అయ్యాయి అనేది మనకు అందుతున్న సమాచారం. సో చాలా కాలంగా వెయిట్ చేస్తున్న ఆలీకి జగన్మోహన్ రెడ్డి కాస్త ఆలస్యంగా అయినా శుభవార్త చెప్తున్నారనే భావించాల్సి ఉంటుంది, రాజ్యసభ టికెట్ ఆయన కన్ఫర్మ్ అయితే.